అందరికీ మరణాత. దేవనామమున కృపయు సమాధానములు దేవుడు మనందరికి అనుగ్రహింపచేయును గాక. ఆమేన్. ఈ దిన దేవుని వాక్యము ప్రియులరా, దైవ ప్రార్థనలో ఉన్న శక్తి ఏమిటి అంటే, ప్రార్థనాపరులైనటువంటి వారికి, భక్తులైన వారికి శ్రమ రాక తప్పదు ప్రియులరా. కానీ ఆ శ్రమ మనల్ని ఏమీ చేయలేదు. దానియేలుకు సింహపు బోనులో పడటం తప్పలేదు, కానీ సింహాలు దానియేలుని ఏమన్నా చేశాయా అని ఆలోచన చేస్తే ఏమీ చేయలేదు ప్రియులరా. దానియేలు సింహాల బోనులోకి వెళ్ళడం తప్పలేదు, సింహాలు నోరు మూసుకోవడం తప్పలేదు, దానియేలు సజీవుడిగా బయటికి రావడం తప్పలేదు ప్రియులారా. షడ్రకు, మెషక్కు, అబేద్నెగోవులు దేవుని కొరకు నిలవబడ్డారు. అగ్నిగుండము వారికి తప్పలేదు. ఏడు రెట్లు అధిక అధికారికంగా వచ్చింది. అంత మాత్రాన ఆ అగ్నిగుండము వారిని ఏమీ చేయలేకపోయింది. ఇదే దైవ ప్రార్థనలో ఉన్న గొప్పతనం. కాబట్టి ఏ శ్రమలు మనలను వెంటాడినా, ఏ శోధన మనలకు అడ్డుగా వచ్చినా, ఏ శ్రమలు మనల్ని ఏమీ చేయలేవు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, షద్రకు, మెషకు, అబేద్నెగోవులు వలె దేవుని కొరకు మనం నిలవబడాలి. దేవుని యొద్ద కన్నీరు కార్చాలి. ఆ శ్రమలన్నిటిని ప్రభు పరిహారం చేస్తాడు. అతి ధన్యత ప్రభు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా పరలోకపు తండ్రి, విన్న వాక్యమును స్థిరపరచండి నాయన. ఎన్ని శ్రమలు వచ్చినా దేవాని యొద్ద మేము నిలవబడే వారిగా సహాయము చేసి మహిమ పొందుమని, విన్న వాక్యమును స్థిరపరచి నూరంతల ఆశీర్వాదము దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము మా పరమ తండ్రి. త్రిత్వదేవుని దీవెన సదాకాలము మనందరకు తోడయుండును గాక. ఆమేన్. ఇట్లు BIBLE MISSION స్వస్థతశాల, penubally.